ఉన్నటువంటి శిష్యులు. ఆ విధంగా సర్దార్ పాపన్న, దొమ్మేటి వెంకటరెడ్డి, అదేవిధంగా ఈడిగ మాదన్న గౌడ్, సర్దారు గౌతు లచ్చన్న, వీళ్ళందరినీ ఫోటోలు వేసి ఆ రోజులలో పెద్ద మొత్తంలో రాష్ట్రం అంతా కూడా గౌడ హాస్టల్లో అప్పుడు నేను ఈ జయంతి వర్ధంతులు జరిపితే అసలు గౌడ హాస్టల్లో ఎవరికి తెలియదు. అప్పుడు అసలు విచిత్రంగా చూసేది నన్ను. అప్పుడు లింగాల గురులింగం అనుకుంటాను. పాపం ఆయన అడిగితే నువ్వు ఇక్కడ పెడుతున్నావు కాబట్టి నేను భోజనం పెట్టిస్తానని పెట్టింటే ఆయన సర్దార్ పాపన్న తెలియదు, దొమ్మేటి వెంకటరెడ్డి తెలియదు, సర్దార్ గౌతు లచ్చన్న అంటే తెలుసు కానీ ఆయన మన గౌడు అని కూడా చాలా మందికి తెలియదు. ఆ విధంగా నేను గౌడ హాస్టల్లో చాలా మీటింగ్లు పెట్టాను వీళ్ళ వర్ధంతి జయంతి మొదటిసారిగా. తర్వాత నేను ఒక పుస్తకం కూడా రాయడం జరిగింది. ఆ రోజులలోనే నేను కాన్షీరామ్ గారు ఏమంటే 1989లో బహుజన్ సమాజ్ పార్టీ వ్యవస్థాపకులలో నేను ఒకరిని. కాన్షీరామ్ గారిని ఢిల్లీకి వెళ్ళి 25 మంది, ఇంకో అతను శంకర్ గౌడ్ అని మన గౌడ కులంలో పుట్టినటువంటి గట్టి నాయకుడు శంకర్ గౌడ్, చాలా మందికి తెలియదు కానీ చాలా గట్టి నాయకుడు. నేను సమబుద్ధిగా ఆయన నేను సమబుద్ధిగా ఈ రాష్ట్రంలో బహుజనవాదాన్ని కాన్షీరామ్ మేమిద్దరం కాన్షీరామ్ గారిని తీసుకొచ్చిన దాంట్లో, పార్టీని ఇక్కడ స్థాపించిన దాంట్లో మొత్తం ఏంటంటే దాంట్లో మరి పెద్ద ఎత్తున పనిచేసినటువంటి వ్యక్తులు. ఆయన రాష్ట్ర అధ్యక్షుడు కూడా అయ్యాడు. ఇది బహుజన్ సమాజ్ పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా పనిచేయడం జరిగింది. నేను మొదటిసారిగా కాన్షీరామ్ గారు ఎమ్మటి తిరుగుతూ భారతదేశంలో ఉన్న కల్లుగీత కులాల యొక్క పేర్లను అన్ని వెలికి తీయడం జరిగింది. మొత్తం మహారాష్ట్రలో బండారి అనే పేరుతోటి, కర్ణాటకలో ఈడిగ అనే పేరుతోటి, అదేవిధంగా మొత్తం బెంగాల్లో అనేక రకాల పేర్లతో ఉన్న వాళ్ళందరి చరిత్రలన్నీ కూడా బయటికి తీసి మొదటిసారిగా పుస్తకం రచించడం జరిగింది. భారతదేశంలో కల్లుగీత కులాలు సామాజిక రాజకీయ ఉద్యమాల చరిత్ర అని ఇది 1993లోనే మొదటిసారిగా పుస్తకం వేయడం జరిగింది. ఆ పుస్తకంలో 4 పేజీలు సర్దారు మన వీరి గురించి ఏంటంటే సర్దార్ పాపన్న గురించి రాయడం జరిగింది. దీంట్లో అనేక కామరాజు నాడారు గురించి రాయడం జరిగింది. అనేక మంది భారతదేశంలో ప్రముఖులు, జస్సా సింగ్ అని పంజాబ్లో పెద్ద వీరుడు, ఆయన గురించి రాయటం జరిగింది. ఇలా చరిత్రలన్నీ ఈ నేను రాసినటువంటి భారతదేశంలో కల్లుగీత కులాలు అనే పుస్తకంలో చేర్చడం జరిగింది. చేర్చి ఆ రోజులలో అది ఒక పెద్ద సంచలనం. మళ్ళీ నేను దాన్ని పునర్ముద్రణ వేయలేకపోయాము. బహుశా మన విజయ్ కుమార్ వీళ్ళ కాలంలో అవి చాలా బాగా వీరన్న గ్రూపులో కూడా ఆ పుస్తకాలు, నేను అప్పుడు రాసిన పుస్తకాలే వీరన్న గ్రూపులో పెద్ద సంచలనం. నేను అప్పుడు రాసినటువంటి కుల వ్యవస్థలో శత్రు వైరుధ్యాలు, కుల వ్యవస్థ చరిత్ర పొడుగునా బ్రాహ్మణవాదుల ఆర్థిక దోపిడీ, దేశ రాజకీయాలను మలుపు తిప్పుతున్న కాన్షీరామ్, ఆ రోజులలో బహుజనోద్యమ రథసారథులు అని ముందుగా ఒక పుస్తకాన్ని రచించడం జరిగింది. బహుజనోద్యమ రథసారథులలో నారాయణ గురువు పేరు పెట్టడం జరిగింది. అందులో గౌడ కులానికి సంబంధించిన చరిత్ర మొదటిసారిగా రాయటం జరిగింది. ఎప్పుడు 1990లోనే రాయటం జరిగింది. భారతదేశంలో కల్లుగీత.